Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో ఒక మంచి chicken recipe తో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఇది వన్ ఆఫ్ the subscriber అడిగిన మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సో ఒక సబ్స్క్రైబర్ నన్ను చాలాసార్లు అడిగిన వీడియో అండి ఇది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వాళ్ళ వల్ల నేను కూడా ఒక మంచి టేస్ట్ని అయితే ఈరోజు ఎంజాయ్ చేశానండి. సో ఇదే గ్రీన్ చికెన్ పెహల్ recipe అంటారండి దీని నేమ్. సో పెహల్ recipe అంటారండి. సో చికెన్ పెహల్ recipe అయినా అంటారు, గ్రీన్ చికెన్ పెహల్ recipe అయినా అంటారు, గ్రీన్ చికెన్ అయినా కూడా అంటారండి. సో పేరు ఏదైనా కూడా టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉందండి. సో కడుపులో కూడా మనకి చాలా అంటే చాలా హైగా ఉంటుందండి. ఏదో మసాలాస్ తిన్న ఫీలింగ్ అయితే అస్సలు రాదండి. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా తినేయచ్చండి. ఒక హెల్దీ chicken recipe అని అనొచ్చండి. సో వీక్లీ వన్స్ కానీ లేదంటే ఏదైనా పార్టీకి, అకేషన్స్కి ఇట్లా ఒకసారి చేసేసుకోండి. తక్కువ టైంలో చాలా అంటే చాలా సూపర్గా అయిపోతుందండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ముందుగా నేను ఇక్కడ మిక్సీ జార్ తీసేసుకునేసి దాంట్లోకి టూ స్పూన్స్ ఆఫ్ నేను కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఇదే ప్లేస్లో మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చండి. రెండు రెండు నుండి నాలుగు పచ్చిమిర్చి అండి. సో చూడండి, ఒక రెండు మీడియం సైజ్ ఉండే టమాటాలు. సో మనం దీంట్లో కారం అనేది యాడ్ యాడ్ చేయమండి, కారం పొడి అనేది. అందుకని మీరు మిర్చిస్ అనేది మీ కారానికి అడ్జస్ట్ అయినట్టు తీసేసుకోండి. సో చూడండి, వెల్లుల్లి అనేది ఒక నాలుగు తీసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు. సో వన్ బై వన్ మనం అన్ని మిక్సీ జార్లో ఇట్లా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక పిడికెడంతా కొత్తిమీర అండి. సో కొత్తిమీరని రెండు మూడు సార్లు బాగా నీళ్ళలో కడిగేసుకున్న తర్వాత ఒక పిడికెడంత కొత్తిమీరని కూడా తీసేసుకునేసి దీంట్లో దీంట్లోనే నేను ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. సో దీంట్లోనే నేను ఒక హాఫ్ స్పూన్ అంతా మిరియాలు అండ్ ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా అండి. సో దీనివల్లనే మన కారం అనేది రావాలండి, ఈ మిరియాలు అండ్ పచ్చిమిర్చి ద్వారానే. సో చూసేసుకునేసి మీ కారానికి అడ్జస్ట్ అయినట్టు మీరు వేసేసుకోండి. సో ఇవన్నీ మనం ఒకసారి మిక్సీ పట్టాలండి. సో ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకునేసి మళ్ళీ ఒక పిడికడంతా పుదీనా తరుగులు కూడా వేసేసుకునేసి బాగా మిక్సీ పట్టి పేస్ట్ని మనం బాగా స్మూత్గా మిక్సీ పట్టేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను కుక్కర్ తీసేసుకునేసి కుక్కర్లో కొంచెం ఒక two tablespoon of oil వేసేసుకునేసి oil మనకి బాగా వేడెక్కిన తర్వాత రెండు ఇంచుల దాల్చిన చెక్క అండి, రెండు ఇంచుల దాల్చిన చెక్క అండ్ ఒక మూడు నుండి నాలుగు లవంగాలు, ఒక మీడియం సైజ్ ఉండే యా యాలుక అండ్ రెండు బిర్యానీ ఆకులు, ఒక మీడియం సైజ్ ఉండే ఉల్లిపాయ తరుగు అండి. సో అన్నిటినీ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఈ అల్లం వెల్లుల్లిలోంచి పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించాలండి. సో వన్స్ ఇట్లా అల్లం వెల్లుల్లిలోంచి పచ్చివాసన పోయిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చికెన్ని నేను రెండు మూడు సార్లు బాగా నీళ్ళల్లో కడిగేసి ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేస్తున్నానండి. సో మీరు కూడా ఇట్లాగే వాటర్లో బాగా వాష్ చేసేసుకునేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చికెన్ని మీరు యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇట్లా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక రెండు నిమిషాలు బాగా కుక్ అవ్వాలి chicken. దాని తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకునేసి దగ్గర దగ్గరగా ఒక టెన్ మినిట్స్ వరకు మనము మీడియం టు లో హై ఫ్లేమ్లో పెట్టేసుకునేసి దగ్గరుండి బాగా వేయించాలండి. ఈ మసాలాలో ఉండే ఫ్లేవర్ అంతా మనకి చికెన్కి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో అందుకని ఒక టెన్ మినిట్స్ ఇట్లా బాగా కుక్ చేసేసుకున్న తర్వాత సో chicken మునిగేంత వరకు మనము వాటర్ని యాడ్ చేయాలండి. నేనైతే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను. సో ఇదే స్టేజ్లో నేను ఒక హాఫ్ గ్లాస్ హాఫ్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో ఉప్పును కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. మనం మసాలా గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసినాము, మళ్ళీ ఇక్కడ ఉప్పు వేస్తున్నామండి. సో ఉప్పు అనేది కొంచెము జాగ్రత్తగా చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకో వేసేసుకోవద్దండి. కావాలంటే తర్వాత అయినా యాడ్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ chicken మునిగేంత వరకు వాటర్ వేసుకోండి, లేదంటే ఒక సిక్స్ సిక్స్ ఆరు గ్లాసుల వరకు నీళ్ళైనా వేసేసుకునేసి ఇట్లా బాగా లిడ్ పెట్టేసుకునేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మనం చికెన్ని బాగా ఉడకనివ్వాలండి. సో ఎన్ని విజిల్స్ రావాలి అనేది మీ chicken మీరు తీసుకునే చికెన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. ఫ్రెష్ chicken అయితే తొందరగానే ఉడికొచ్చేస్తుంది. సో chicken తీసుకుని ఒక టూ డేస్ అయితే మాత్రము ఇంకొంచెం లేట్గా కుక్ అవుతుందండి. సో చూడండి, మనం ఒకవేళ వాటర్ ఎక్కువ వేసేసుకున్నాము అనుకుంటే మాత్రము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టుకున్నా కూడా గ్రేవీ అనేది మనకి చిక్కబడిపోతుందండి. సో మనకి చిక్కగా ఉండాలి, పల్చగా ఉండాలి గ్రేవీ అనేది. మనం దేంట్లోకి అయితే తింటున్నామో దాన్ని బట్టి తీసేసుకోవాలండి. సో చపాతీలోకి అయితే ఒకలాగా, రైస్లోకి అయితే ఒకలాగా తీసుకుంటామండి. సో దీని దీని కాంబినేషన్ అయితే రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, butter naans, bagara rice and దాంతోపాటు జీరా రైస్ అండి. దేంట్లోకి తిన్నా కూడా అద్దరిపోతుందండి. నేనైతే నార్మల్ వైట్ రైస్లో కూడా తిన్నాను అండ్ చపాతీలో కూడా తిన్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇట్లా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. కడుపు కూడా చాలా అంటే చాలా హాయిగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. And thank you so much for watching this video అండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. డెఫినెట్గా ఒకసారి మాత్రం ట్రై చేసి చూడండి. And thank you so much sister. So one of the subscriber నన్ను అడిగిన chicken recipe చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీకోసమే అండి ఈ recipe. Thank you so much for watching this video అండి. Thank you.